బియ్యం వచ్చేసాయి. సర్కారుకు శుభ సర్కారు ప్రజలకు శుభవార్త. సన్న బియ్యం అయితే వచ్చేసినాయి అనమాట. ప్రజలకు సంబంధించి రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీకి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. జిల్లాల వారీగా మనం చూసుకున్నట్లయితే రేషన్ దుకాణాలకు అయితే బియ్యాన్ని అయితే తరలించే కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ అయితే ఉంది. అవసరమైన స్టాకును ముందుగానే తీసుకొచ్చి జిల్లాల్లో గోదాములు అయితే భద్రపరుస్తూ ఉన్నారన్నమాట. రేషన్ షాపులకు తరలించే ప్రక్రియ ప్రారంభించారు. మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటి నుంచి సన్న బియ్యాన్ని రేషన్ షాపుల ద్వారా ఏప్రిల్ ఒకటి నుంచి లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు. మొత్తంగా ఈ విధంగా చూసుకుంటే సో జిల్లాల వారీగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఇవైతే ఇవ్వడానికి అయితే సిద్ధమవుతున్నారు. సో అంత్యోదయ అన్న యోజన కార్డుదారులకు ముప్పై ఐదు కేజీలు, అన్నపూర్ణ కార్డుదారులకు పది కిలోలు, మిగతా కార్డుదారులకు సో మనకి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున కార్డులు ఎంతమంది ఉంటే అంతమందికి సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తామని చెప్పారన్నమాట. అంత్యోదయ అన్న యోజన కార్డులు సుమారు మూడు వేలు, అన్నపూర్ణ కార్డులు అనేవి పదిహేను వందలు, అంటే జిల్లాల వారీగా ఇవైతే ఉన్నాయి. సో ఏది ఏమైనా మొత్తంగా telangana మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు రేషన్ పంపిణీకి సన్న బియ్యం అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.